అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజు అయితే 3 రకాల డ్రింక్లు అయితే చూపిస్తున్నానండి. లెమన్ పంచ్ ఒకటి, బటర్ లెమన్ పంచ్ ఒకటి, నెక్స్ట్ ruh afza. ఈ 3 కూడా మన హెల్త్కి చాలా మంచివండి. నెక్స్ట్ ఏంటంటే వేసవికాలంలో వేసవి తాపం నుంచి మన శరీరాన్ని చల్లబరచడానికి ఇవి చాలా ఉపయోగపడతాయండి. తక్షణ శక్తినిస్తాయి, కూలింగ్ ఏజెంట్గా బాగా పనిచేస్తాయండి. ఇప్పుడు మనం లెమన్ పంచ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అని చూద్దామండి. ముందుగా మనకి ఈ మిక్సింగ్ చేసేది లేకపోతే కనుక ఇలాగా ఒక డబ్బా అయితే తీసుకోండి. దాంట్లో కొంచెం సరిపడా పంచదార, కొంచెం పల్చగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, నెక్స్ట్ ఒక చెక్క నిమ్మరసం, కొంచెం ఒక పావు స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ అయితే పోయండి. పోసి వీటిని మనం మిక్స్ చేయాలి. దీంట్లో మిక్స్ చేసే విధానం బట్టే మనకి లెమన్ పంచ్ అనేది బాగా వస్తుంది. కొంచెం ఐస్ ముక్కలు అయితే వేసుకుని గ్లాస్లో మనం తయారు చేసుకుని పెట్టుకున్న లెమన్ పంచ్ అయితే దాంట్లో వేసేయండి. ఇంకా రెడీ టు డ్రింక్ అన్నమాట. చాలా బాగుంటుందండి. అలా ఎండలోంచి వచ్చిన వెంటనే ఈ ఒక్క గ్లాసుడు తాగామనుకోండి చాలా రీఫ్రెషింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఆ పచ్చిమిరపకాయలు తగులుతా ఆ డ్రింక్ తాగామనుకోండి సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మనం రూహ్ అఫ్జాతో కూడా చేసుకుందామండి. ఒక గ్లాసుడు వాటర్ అయితే పోసానండి. దాంట్లో 2 స్పూన్స్ ruh afza వేసుకోవాలండి. ruh afza కూడా చాలా మంచిదండి, ఒంటికి చలవ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. 2 స్పూన్లు అయితే ruh afza వేసిన తర్వాత ఒక చెక్క నిమ్మరసం అయితే వేసుకోవాలండి. వేసుకుని సరిపడా ఉప్పు 1.5 స్పూన్ వేసుకుని, ఒక గ్లాస్కి ఒక స్పూన్ వేసుకోవచ్చు, 1.5 వేసుకోవచ్చు, అది మీ టేస్ట్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. ఒక చెక్క నిమ్మరసం అయితే పిండానండి. పిండిన తర్వాత దీన్ని పంచదార కరిగే వరకు మనం దాన్ని మిక్స్ చేసుకుందాం మూత పెట్టేసి. సబ్జాలు కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఐస్ ముక్క అయితే వేసుకుని మనం మిక్స్ చేసుకున్న ruh afza liquid అయితే దాంట్లో వేసేసుకుని కొంచెం దాంట్లో అలా సబ్జా గింజలు వేసుకుని తాగామనుకోండి చల్ల చల్లగా భలే ఉంటుందండి. చాలా హెల్త్ కూడా మంచిదండి. బయట కోకోకోలా, బయట డ్రింక్స్ అవి తాగే కన్నా ఇలాగా చల్ల చల్లగా తాగితే హెల్త్ పరంగా బాగుంటుంది, మనం శరీరానికి కూడా చలవ చేస్తుంది. ఎలా ఉందంటారు? బాగుంది కదా.
నెక్స్ట్ ఇప్పుడు బటర్ లెమన్ పంచ్ ఎలా చేసుకోవాలి ఏంటి చూద్దాం. పెరుగు అయితే మన చిలక కొట్టిన గిలక కొట్టిన పెరుగు అయితే ఉండాలండి. ఒక 5 స్పూన్స్ అయితే తీసుకున్నాను. దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, దంచి పెట్టుకున్న అల్లం ముక్క అయితే వేసుకుని దాంట్లో కొంచెం సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసి దాంట్లో నీళ్లు ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసానండి. పోసి ఇది కూడా అంతే అండి, మనం చాలా మిక్స్ చేస్తానే ఉండాలి. చేస్తే మనకి బటర్ మిల్క్, ఆ స్పైసీనెస్, అల్లం యొక్క స్పైసీ ఇవన్నీ మిక్స్ అయ్యి సూపర్ టేస్ట్ అయితే వస్తుందండి. దీన్ని చల్లగైనా తాగొచ్చు, మామూలుగా అయినా తాగొచ్చు. ఇలా 3 టైప్స్ ఆఫ్ అయితే మీకు చూపించానండి. ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ చేయండి friends. Please support my channel. Thank you so much friends. కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదండి. ధన్యవాదములు.